నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు <clears throat> video ఏంటంటే నిజంగా నవ్వు వస్తుందండి. కూటి కోసం కోటి తిప్పలు అనేది అన్నామండి మనం. అలాగా మన స్థానిక సంస్థల ఎలక్షన్లో ఇప్పుడు తెలంగాణలో జరిగినాయి కదండి. ఇప్పుడు గత వీడియోలో చెప్పాయండి. ఇప్పుడు ఒక్కరేమో ఇంటి పన్ను ప్రతి ఈ 5 సంవత్సరాలు నేనే కడతా అంటారు విన్ అవుతే, నెగ్గితే. ఒకళ్ళేమో షేవింగు కట్టింగులు కూడా చేస్తా అంటారు 5 సంవత్సరాలు. ఇప్పుడు లేటెస్ట్గా మొన్న ఒక అభ్యర్థి ఓడిపోయాడు అనుకుంటా. ఆయన బయటకు వచ్చి తిరిగి నా డబ్బులు అది పంచిపెట్టిన డబ్బులు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి దేవుడు ఫోటో పెట్టుకొని ఇంటింటికి తిరుగుతుందని చెప్పి సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అయిందండి. అంటే దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది, ఆయన కేవలం పదవి కోసమే విన్ అయ్యారని. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి అలాగే వెళ్తున్నారు. నెగ్గితే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు డబ్బు పంచకపోతే, ప్రస్తుత ప్రలోభాలైనా ఏదైనా చేయకపోతే నెగ్గే పరిస్థితి లేదండి. వ్యక్తితో సంబంధం లేదు, ఆ వ్యక్తి ఎటువంటి అయినా సరే విన్ అవ్వాలంటే ఇప్పుడు ముగ్గురు నిలబడతారు, ఇద్దరు పంచి ఒకళ్ళు పంచకపోతే ఆయన సర్వీస్ మైండ్ అయినా మంచి వ్యక్తి అయినా కానీ ఆయన పంచకపోతే ఓడిపోయే పరిస్థితి, నెగ్గలేడు, నెగ్గడు ప్రస్తుత సమాజంలో. ఇదే విషయాన్ని గత మాజీ న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మన రమణ గారు కూడా ఇదే విషయం చెప్పారు. అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కూడా ఇదే విషయం చెప్పారండి. అంతదాకా ఎందుకంటే మన రాజమండ్రి ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయ మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా ఇదే విషయం చెప్పారండి ఒక ఇంటర్వ్యూలో. అంటే డబ్బు ప్రలోభాలు అంటే లేకుండా వీళ్ళందరూ డబ్బుతో నెగ్గారు నేనైతే అలాగే వ్యక్తిగతంగా ఎవరికి చెప్పనండి. ఎందుకంటే పంచకపోతే జనాలు అలా అలవాటు చేశారండి. ప్రలోభాలు గురి కాకపోతే, పెట్టకపోతే, ప్రలోభాలు పంచిపెట్టకపోతే ఓట్లు వేయని పరిస్థితి గత అసెంబ్లీ ఎలక్షన్లో చూసామండి. ఒక ఏరియాలో డబ్బులు పంచలేదని ఓట్లు వేయడానికి వెళ్ళకుండా ఉండిపోయారు నా వీధి వీధి మొత్తం. అంటే ఇక్కడ నాయకులది కాదండి, ప్రజలు ముందు మారాలి. డబ్బు చెప్పాను కానీ డబ్బు పంచి పెట్టకపోతే ఓట్లు వేయని పరిస్థితి అలాగుందండి. ఇప్పుడు మరీ విచిత్రంగా ఏంటంటే, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నాకు మీరు ఓట్లు వేయలేదు, కావాలంటే ఓట్లు వేయండి దేవుడి మీద అని చెప్పి ఇంటింటికి తిరగడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే నేను ఆయన్ని వ్యక్తిగతంగా ఏం తప్పు పట్టట్లేదండి. ఆయన ఏదో పదవి కోసం వెళ్ళారు. వచ్చే ఎలక్షన్కైనా ఆయన నిలబడతారు కదండి మళ్ళీ. ఏ విధంగా ఆయన ఇలాగా ముందుకెళ్ళాడో అడుగుతున్నారో నాకేం అర్థం అవ్వట్లేదు. నేను ఎన్ని వీడియోలు చెప్పినా, గత వీడియో కూడా చెప్పానండి, సర్పంచ్ అయినా, జడ్పీటీసీ అయినా, ఎంపీటీసీ అయినా, ఏ ఎలక్షన్ అయినా కానీ ప్రజాసేవ సర్వీస్ మైండ్ ఉన్న వాళ్ళే వెళ్ళండి. పదవి కోసమే అంటే పోటీ చేస్తారు, ఎవరిష్టం వాళ్ళది, మనం తప్పుపట్టడం లేదు. ఓట్లేసే ప్రజలు కూడా ఆ వ్యక్తి ఎటువంటోడు, ఏంటి, ఆయన గతాన్ని చూసి ఓట్లేయండి అని చెప్పి నేను చాలా వీడియోలు చెప్పానండి. గత వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. వచ్చేది మన ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎలక్షన్ ఎన్నికలు. ఆ ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు ఓటు వేసే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి ఎవరైతే సర్వీస్ చేయగలరు, ఎవరైతే మంచోళ్ళు, మంచోళ్ళు అంటే ఎవరైతే మంచోళ్ళు అయినంత మాత్రం సరిపోదు కదండి. ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధి కోసం, ఆ గ్రామ అభివృద్ధి కోసం, గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి అవన్నీ వీటి కోసం ఫైట్ చేసి అధికారులతో మాట్లాడి చేసేవాళ్ళనే ఎన్నుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ వీడియో చేస్తాను. నమస్కారం.